Hello friends, welcome back to our channel. Anganwadi ఉద్యోగాలకు సంబంధించి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మీకు ఏ విధమైన ఎగ్జామ్ లేదు, అప్లై ఫీజు కూడా లేదు. టెన్ థౌసండ్ రూపీస్ శాలరీ ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. అల్లూరి సీతారామరాజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పోలవరం మరియు అల్లూరి సీతారామరాజు జిల్లాలకు సంబంధించి ఆశా కార్యకర్తలు అనే జాబ్స్కి సంబంధించి ఇప్పుడే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెట్టుకోవాలని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇక్కడ మీకు హైలైట్ చేస్తాను. సో మనకు ఫిబ్రవరి సెవెంత్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ వరకు కూడా మీరైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ కావాలంటే అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. సో అక్కడి నుంచి అయితే మీరు చెక్అవుట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకు ట్రైబల్ ట్రైబల్ ఏరియాస్గా చెప్పొచ్చు guys. Only women candidates apply చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో అయితే మీకు కావాల్సి ఉంటుంది. కనీస క్వాలిఫికేషన్ టెన్త్ క్వాలిఫికేషన్ కనీసం కావాలి. సో వాళ్ళైతే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మీకు గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. స్థానికంగానే ఉంటూ వర్క్ అనేది చేసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ పర్టికులర్ లొకేషన్స్లో ఉన్నారో ఒకవేళ మీరు అమ్మాయిలు అయితే కనుక యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే మీకు దగ్గరలోనే ఉంటుంది పోస్టింగ్, పెద్ద వర్క్ కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. వీటికి సంబంధించి మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు పెట్టాల్సిన లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇచ్చారు. ఎస్ఎస్సి మెమో పెట్టాలి, క్యాస్ట్ పెట్టాలి, ఒకవేళ ఉంటే క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ పెట్టాల్సి ఉంటుంది. అలాగే మ్యారీడ్ లేదా విడో, డివోర్స్డ్, సెపరేటెడ్ సంబంధించిన సర్టిఫికేట్ పెట్టాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఏదో ఒకటి పెట్టాలి ఐడి ప్రూఫ్ కింద. ఒకవేళ మీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు అయితే కనుక మీకు సంబంధించి ఒక సర్టిఫికేట్ ఉంటుంది కదా, సదరం సర్టిఫికేట్, అదైతే పెట్టాల్సి ఉంటుంది. సో ఇవన్నీ పెట్టి వాళ్ళకి సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఓకే, అప్లై ఫామ్ అయితే మీకు ఈ విధంగా కనపడుతుంది. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీరు రీసెంట్లీ తీసుకున్న కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది అతికించండి. ఇక్కడ మీ డీటెయిల్స్ ఫిల్ చేయాలి. మీ ఫుల్ నేమ్ ఇవ్వాలి, బ్లాక్ లెటర్స్లో మీ సర్ నేమ్ కూడా ఉండాలి. మీ ఫాదర్, హస్బెండ్ నేమ్స్, అలాగే టెన్త్ మెమోలో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, అలాగే క్వాలిఫికేషన్ ఏంటో మెన్షన్ చేయండి. టెన్త్, ఇంటరా, డిగ్రీయా ఏంటి. తర్వాత సోషల్ కేటగిరీ అంటే మీ క్యాస్ట్ ఏంటి, మీ కులం ఏంటి. తర్వాత మెరిటల్ స్టేటస్, మ్యారీడా అన్మ్యారీడా ఏంటి మెన్షన్ చేయండి. తర్వాత మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వాలి, విలేజ్ ఇవ్వాలి, మీ విలేజ్, అలాగే ఆధార్ కార్డు, కాంటాక్ట్ నెంబర్స్ ఒక టూ కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వండి. మెయిల్ ఉంటే మెయిల్ ఇవ్వండి. ఇది మనం మ్యాండేటరీ కాదు కాబట్టి స్కిప్ చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉంటే ఇవ్వండి, లేకపోతే నో మీద అయితే టిక్ చేయండి. సైన్ చేయండి, ఈ విధంగా సైన్ చేసేసేయండి. తర్వాత లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏవైతే మనం డిస్కస్ చేస్తామో అవన్నీ కూడా అటాచ్ చేయాలి. ఇక్కడ మీకు ఎస్ఆర్నో కూడా ఇచ్చారు, మీరు ఏమేమి అటాచ్ చేస్తున్నారో మెన్షన్ చేయాలి ఇలాగా.
ఇలా మెన్షన్ చేసేసి మీరు పర్టికులర్స్ అన్నీ కూడా మెన్షన్ చేసేసి మీరు వాళ్ళకి సబ్మిట్ చేయాలి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు అంగన్వాడీ కార్యకర్త సంబంధించిన job notification details. Interested candidates apply చేసుకోండి. లింక్స్ డిస్క్రిప్షన్ అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో ఇచ్చాను.